నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. మనం ఒక సామెత విన్నాం, ఒక చిన్నపాటి కథ కూడా విన్నాం. మాయల ఫకీర్ ప్రాణం ఎవరి చేతుల్లో ఉందయ్యా అంటే చిలక చేతుల మాయల ఫకీర్ ప్రాణం ఉందని ఆనాటి రోజుల నుంచి ఆ కథలు వినుకుంటా ఆ సినిమా చూసుకుంటా మనం వచ్చిందే. మరి revanthreddy దగ్గర ఏవైతే ఈ తెలంగాణలో ఒక్కొక్కరిని తొక్కుకుంటూ వచ్చిన అనుకుంటా ఏవైతే revanthreddy పాడించిన పాట ఏదైతే ఉందో నిజంగానే ఈ తెలంగాణలో ఉన్న సీనియర్ congres నేతలని ఒక్కొక్కరిని తొక్కుకుంటూ వచ్చి పిసిసి చీఫ్ పదవిని కొని రాష్ట్రంలో ఉన్న సీనియర్ ఎమ్మెల్యేలందరినీ తొక్కి ఈరోజు రాష్ట్రానికే సీఎం అయ్యాడు. అది ఎప్పటి నుంచో తట్టుకోలేకపోతున్నారు సీనియర్ నాయకులు. అందులో ప్రధానంగా venkatreddykomatreddy మరీను. ఇదన్నీ చూసుకుంటే ఏ పని చెప్పినా కూడా చేస్తలేరట. ఎవరు? ఈ మంత్రివర్గం వారు. హే బచ్చగా, నువ్వేంది మాకు చెప్పుడు, నిన్న కాక మొన్న వచ్చినోడివి, నువ్వు మా మీద పెత్తనాలు చేయిస్తావా, ఏం చేయాలో మాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా వాళ్ళ పెత్తనాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు, వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎవరు చూసినా కూడా ముఖ్యమంత్రి నేనే నెక్స్ట్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. పుసుక్కున పోయి revanthreddy venkatreddykomatreddy నియోజకవర్గంలో నెక్స్ట్ కాబోయే సీఎం వెంకటరెడ్డి కోమటిరెడ్డికే అర్హత ఉందని ఎక్కడ పుసుక్కున ఒక మాట చెప్పిండో ఆ మాటకు తగ్గట్టే ఇక ఆయన సీఎం లెక్కనే ఫీల్ అయిపోతా ఉన్నాడు. సీఎం లెక్క ఫీల్ అయిపోతా ఉన్నాడు. ఒక్కొక్కరిని తొక్కుకుంటూ వచ్చిన అన్నే పాటతోటే revanthreddy పతనం మొదలైంది. మరి ఏ విధంగా మాయల ఫకీర్ పానం చిలకలో ఉన్నట్టు ఈయన పానము revanthreddy దగ్గర ఉంది. మొన్న అంటాడు కదా, మా నాయకుడు చెప్పినట్టే నేను వింటా, మా నాయకుడు చెప్పినట్టే నా పని ఉంటుంది. మనోడు రాష్ట్రాన్ని పరిపాలించాలని మళ్ళీ ఢిల్లీకి ఉరకాలి. మనమేదో రాష్ట్రానికి తెచ్చి పెడతాడు ఏదో చేస్తాడని 33 సార్లు ఢిల్లీకి పోయిన కథ ఏదైతే ఉందో అవన్నీ దొంగ లెక్కలు. మనోడు ఢిల్లీకి పోందే ఆడ పదవి ఉండదు. ఒకవేళ ఢిల్లీకి కనుక పోలేదనుకో, రాష్ట్రం నుంచి వచ్చే నిధులు మూటలు పట్టుకొని ఢిల్లీకి పోని ఎడల revanthreddy కుర్చీ ఇక్కడ జంపింగ్ జంపాక venkatreddykomatreddy మరుసటి రోజు బ్రేకింగ్ న్యూస్లా సీఎం అయినని మనమే చూస్తాం. ఇదొక గొప్ప సీక్రెట్, ఎవరికి అర్థం కాకుండా బాగానే మేనేజ్ చేసుకుంటూ వచ్చిండు. ఒక్కరు అర్థం చేసుకోవాలి రాష్ట్ర ప్రజలు. ఏమని అంటే మంత్రులకు పని చెప్తే మంత్రులే వింటలేరంటే ఈయనేం సీఎం అయ్యా? ఒక మాట మీరే అర్థం చేసుకోవాలి. ఈయనేం సీఎం, ఈయన చీఫ్ మినిస్టరా చీఫ్ మినిస్టరా అని ప్రజలు అన్నదానికి నేను అడుగుతున్నా. మళ్ళీ నన్ను ఏదో స్పెషల్గా నేను ఆయనకేదో వ్యతిరేకంగా అనడం లేదు. ఆ rahulgandhi గారిని అర్థం కావాలి కదా. రాష్ట్రంలో ఉన్న మంత్రులే మాట వినడం లేదంటే మరి ఇన్స్టిట్యూట్ పెట్టుకొని నేను రాష్ట్రానికి నడవాలని ఆయనకు కూడా కొంచెం అర్థం కావాలి కదా. బాగానే తయారయ్యారు రాష్ట్రానికి అందరూ కలిసి. ముచ్చట చూసుకుంటే నా సీటుపై మంత్రులు కన్నేశారు, వాళ్ళు ఎవరు పనిచేస్తలేరు. మంత్రులపై రాహుల్కు ఫిర్యాదు చేసిన సీఎం. ఢిల్లీ పర్యటనలో రాహుల్తో 45 నిమిషాల భేటీ, రాష్ట్ర వ్యవహారాలపై ఆరా తీసిన అగ్రనేత. కేబినెట్ సహచరులపై రేవంత్ సీరియస్ ఆరోపణలు. సీఎం పదవిపైనే వారి ఆశలని తెలిపిన ముఖ్యమంత్రి. సంచలనంగా మారిన సీఎం వ్యాఖ్యలు. మంత్రులతో సఖ్యత లేదని చెప్పిన రేవంత్. క్యాబినెట్లో తన మాట విలువ లేదని గుస్సా. ఏం గుస్సా ఉంటుంది ఈడ ఈడ ఒక భలే ముచ్చట అన్నాడు. ఏమని?
రాష్ట్ర వ్యవహారాలపై ఆరా తీసిన అగ్రనేత అట. అంటే ఇక రాష్ట్రాల నుంచి ఎక్కడ నిధులు వస్తూ ఉన్నాయా, లేకుంటే ఇంకా ఎక్కడైనా పోయి అప్పులు తీసుకొస్తా ఉన్నదా, లేకుంటే ఇంకేమైనా కేసీఆర్ మీద పాట పాడి ఇంకా ప్రజల్ని ఇంకెన్ని సంవత్సరాలు గీయ అగ్రనేత అడిగేది బాగానే ఉంది, revanthreddy చెప్పేది బాగానే ఉంది. ఇద్దరు ఇద్దరే ముద్దపప్పు గన్నేరు పప్పు బాగానే తయారయ్యారు రాష్ట్రానికి. ఇక్కడ చూసుకుంటే నేను కొందరికి నచ్చకపోవచ్చు, నా పని నేను చేసుకోబోతున్నా. క్యాబినెట్ విస్తరణ నా ఒక్కడికి నిర్ణయమే కాదు, నా ఒక్కడి నిర్ణయమే కాదు. కులగణ ఒక బెంచ్ మార్క్. ఎస్సీ వర్గంలో రాజకీయ జోక్యం లేదు. ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ చిటాచాట్ చేసిండట. ఈ రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. మరి కొన్ని నెలల్లో revanthreddy మారిపోబోతున్నాడు. ఎట్లా మారిపోతున్నాడు అంటే నేను ఇప్పుడు చెప్పినా కదా, బ్రేకింగ్ న్యూస్లో ఏ విధంగా వస్తుందో రాత్రికి రాత్రే బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. ఆ బ్రేకింగ్ న్యూస్లో మంత్రి venkatreddykomatreddy సీఎం కావచ్చు, మేబీ పక్కా ఇది డిసైడ్ అయిపోతుంది. ఎందుకంటే ఇలా పసలేదనేది ఆ rahulgandhi కూడా అర్థమైపోయింది, రేవంత్ రెడ్డికి పసలేంది ఆడ కూడా అర్థమైపోయింది. ఇక revanthreddy కథ అంతంత మాత్రమే. అందుకనే ప్రజలు ఇక గ్యారంటీలు ఇస్తాడు, ఏదో చేస్తాడు, ఒక్కొక్కరు తొక్కుకుంటా వచ్చిర బిడ్డ అనుకుంటా ఇంకా పాటల వరకే revanthreddy కథలంతా, పాటల వరకే revanthreddy కథ. ఇక ఊసుకుమార్ తీసుకుదార్ revanthreddy కథ అయిపోయినట్టే. venkatreddykomatreddy రాబోయే రోజుల్లో సీఎం ఇది డిక్లేర్ చేయబోతున్నాడు rahulgandhi.